హాయ్ ఫ్రెండ్స్, ఈ చిన్న అరటిగెల చాలా అందంగా ఉంది కదా కలరు. ఇదైతే అరటి మొక్కనే ముగ్గింది. బయట చిన్న మొక్క ఉంటే వేసాము, అది తొందరగానే కా గెల అయితే వేసి ఇలా కాసింది. మొక్క చిన్నది గురించేమో ఈ అరటిగెల అయితే చాలా చిన్నదే వచ్చింది, కానీ బాగున్నది. మొక్కనే ముగ్గిపోయింది గెల. కలర్ కూడా చాలా అందంగా వచ్చింది కదా. దీనికి పిండి అది యూరియా ఏమీ వేయలేదు. ఇది చెట్టునే పండడం వల్ల కాయ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వరకు కూడా చిన్న గెల అయితే వేసింది, చాలా బాగున్నది. ఇది మొక్కనే ముగ్గడం వల్ల ఇంకా టేస్టీగా ఉంటుంది. బయట కొంటేని మందులు అది వేసేస్తున్నారు కదా, అరటిపళ్ళు ముగ్గడానికి స్ప్రే చల్లుతున్నారు అంటున్నారు. దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయని చెప్తున్నారు కదా. అందుకని చట్నీ ఇది ఇలాగ ఉంచేసాము. ఇది దాన్నే ముగ్గింది, ఇప్పుడే తెచ్చారు కోసైతే గెల. దీన్ని చూస్తే చాలా అందంగా ఉంది కదా. నేను ఈ సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవాలని వీడియో తీస్తున్నాను. మా మనవడు ఇంకా స్కూల్ నుంచి రాలేదు. మా మనవడు చూస్తే చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు. వాడికి కాయలు అయితే చాలా ఇష్టము. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి కాయలు. గెల అయితే చాలా అందంగా ఉంది కదా friends. Okay friends, thank you. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.